హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియోలో మనం 2025 జనవరి నెలలో వచ్చినటువంటి ఫైన్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. ఫ్యామిలీ వీసా మీద ఎవరైతే వర్క్ చేస్తూ ఉన్నారో అటువంటి వారు, అదేవిధంగా బయట సూన్ వీసా మీద పనిచేసేటటువంటి వారు కూడా కాస్త చివరి వరకు చూడండి. ఒకవేళ మీరు ఇండియా నుంచి కువైట్కి రావాలి అనుకుంటే ఈ సమయంలో రావాలా వద్దా, అయితే ఎప్పుడు రావాలి, ఇంట్లో పనిచేస్తున్నటువంటి వారు సాపర్ వెళ్ళేటప్పుడు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా మీకు ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ముందుగా ఎవరైతే ఫ్యామిలీ వీసా మీద బయట పనిచేస్తూ ఉన్నారో మీరైతే కాస్త జాగ్రత్తగా ఉండండి బ్రదర్. రీసెంట్గా వచ్చినటువంటి 2025 రూల్ ప్రకారం ఒకవేళ మీకు పిల్లలు గన పుట్టిగన ఉంటే రీసెంట్గా ఈ జనవరి నెలలో 6 నెలలు వాళ్ళకు నిండే లోపే మీరు వెంటనే వీసాకి అప్లై చేసి ఆకామా అయితే కొట్టుకోండి. ఒకవేళ మీరు నెగ్లెక్ట్ చేసి మీకు పుట్టినటువంటి బిడ్డకి 6 నెలలు నిండి 7వ నెల గన స్టార్టే గన అయిందే అనుకోండి, అప్పుడు మీకు జరిగేటటువంటి నష్టం ఎంతో తెలుసా? ప్రతిరోజు మీరు 2 దినార్లు అయితే ఇక్కడ ఫైన్ అయితే కట్టవలసి అయితే ఉంటుంది. ఇది కేవలం 7వ నెల అయిపోయేటంత వరకు మాత్రమే. మరి 8వ నెల పడితే మరి పరిస్థితి ఏమిటి బ్రదర్ అంటే 2 దినార్లు కాస్త 4 దినార్లు అయితే కట్టవలసి అయితే ఉంటుంది. 2 దినార్ల ప్రకారం 7వ నెలకు సంబంధించి 60 దినార్లు అయితే మీరు పే చేయవలసి అయితే ఉంటుంది. ఎప్పుడైతే 8వ నెల పడుతుందో 120 దినార్లు మీరు గవర్నమెంట్కి అయితే పే చేయవలసి అయితే ఉంటుంది. ఇలా కేవలం మీకు 2 నెలలు మాత్రమే ఛాన్స్ అయితే ఇస్తారు. మరి 8 నెలలు దాటిన తర్వాత మా పరిస్థితి ఏంటి అంటే మీకు ఏకంగా 2000 దినార్లు ఫైన్ అయితే వేయబోతున్నారు బ్రదర్. మన ఇండియన్ కరెన్సీలో చూసుకున్నా కూడా 5 లక్షల రూపాయలు. చూడండి ఎంత ఘోరంగా ఉండబోతున్నాయో ఫైన్స్. ఇక సూన్ వీసా మీద ఎవరైతే బయట పనిచేస్తూ ఉంటారో మీకు కూడా సేమ్ రూల్ అయితే వర్తిస్తుంది బ్రదర్. ఎప్పుడైతే మీకు అకామా అయిపోతుందో మరుసటి రోజు నుంచే ప్రతిరోజు మీరు 2 2 దినార్ల ప్రకారం నెలకు 60 దినార్లు అయితే కట్టవలసి అయితే ఉంటుంది. ఇక్కడ మీకు కూడా 2 నెలల సమయం అయితే ఇస్తూ ఉన్నారు. మరి 2 నెలలు దాటిన తర్వాత మాకెంత ఫైన్ ఉండబోతున్నది బ్రదర్ అంటే మీకు అంతా ఇంత కాదు, ఏకంగా 1200 దినార్లు అయితే ఫైన్ అయితే వేయబోతున్నారు బ్రదర్. 1200 దినార్లు అన్నా కూడా ఇప్పుడు ఎంత అవుతుందో చూసుకోండి, దాదాపుగా 3 లక్షల రూపాయలు. ఒకవేళ మీరు ఇండియా నుంచి కనుక చూస్తూ ఉంటే కనుక ఒక్కసారి ఆలోచించేయండి అసలు ఎంత బీభత్సంగా ఉన్నాయో ఫైన్స్. మరి ఇంట్లో పనిచేస్తున్నటువంటి వారి పరిస్థితి ఏంటి బ్రదర్ అంటే ఇంటిలో పనిచేసేటటువంటి వారికి ఏంటి, వాళ్ళ కఫీలే చూసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. అయితే మీ ఇంట్లో పనిచేసేటువంటి వారికి గన అకామ అయిపోతే గన వాళ్ళకు సంబంధించి కూడా 600 దినార్లు ఫైన్ అయితే వేస్తామని చెప్పేసి ఒక కొత్త రూల్ని అయితే పాస్ అయితే చేశారు. కొంతమంది స్టూడెంట్ వీసా మీద అదేవిధంగా టూరిస్ట్ వీసా మీద అయితే వచ్చి ఉంటారు కదా, అటువంటి వాళ్ళకి గన వీసాలో గన టైం గన అయిపోయినట్లయితే గన ప్రతిరోజు అటువంటి వాళ్ళకి ఫైన్ ఎంతో తెలుసా? 10 దినార్లు బ్రో. అంటే ఒక్క రోజుకు వచ్చి దాదాపుగా 2700 రూపాయలు ఫైన్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. ఎగ్జాంపుల్కి వచ్చేసి మీకు ఒక 10 రోజులు ఎగ్జాంపుల్ తీసుకున్నప్పటికీ కూడా దాదాపుగా 27,000 రూపాయలు కట్టవలసి అయితే ఉంటుంది. అందుకనే మీలలో ఎవరైనా కానీ స్టూడెంట్ వీసా మీద వెళ్ళినా లేదంటే కనుక టూరిస్ట్ వీసా మీద వెళ్ళినా కాస్త వీసా విషయంలో కాస్త జాగ్రత్తగా అయితే ఉండండి. ఇక ఇండియా నుంచి ఎవరైనా కానీ కువైట్కి కానీ రాదలుచుకుంటే కానీ అటువంటి వాళ్ళు ఈ స్క్రీన్ మీద అయితే చూడండి. రీసెంట్గా కువైట్ ఎయిర్పోర్ట్కి సంబంధించినటువంటి అథారిటీ వాళ్ళు ఒక అనౌన్స్మెంట్ అయితే చేశారు. జనవరి 1వ తారీఖు నుంచి జనవరి 4వ తారీఖు వరకు చూసుకున్నట్లయితే కనుక ఎంతమంది జర్నీ చేశారో తెలుసా? దాదాపుగా కువైట్ నుంచి వెళ్ళినటువంటి వారి సంఖ్య ఇది 1,50,000 మంది తమ యొక్క దేశాలకు, వివిధ దేశాలకైతే టూరిస్ట్ మీద వెళ్ళారో లేకపోతే మన వాళ్ళ ఫ్యామిలీని కలవడానికి వెళ్ళారో తెలియదు కానీ ఆ కువైట్ నుంచి అయితే జర్నీ అయితే చేశారట. ఇప్పటి వరకు ఇంకా రావాల్సినటువంటి వాళ్ళు, అంటే రిటర్న్ రావాల్సినటువంటి వాళ్ళు ఇంకా 70,000 మంది అయితే ఉన్నారు అని చెప్పేసి ఒక అనౌన్స్మెంట్ అయితే చేశారు. 70,000 మంది ఒకేసారి రావడం అంటే అంత ఈజీ కాదు కాబట్టి మ్యాక్సిమం అంటే కనుక 5-6 రోజుల టైం అయితే పడుతుంది. మీరు రావాలి అనుకుంటే కనుక 13వ తారీఖు కానీ 14వ తారీఖు కానీ రండి. దీనికి మెయిన్ కారణం కనుక మనం చూసుకున్నట్లయితే కనుక దాదాపుగా 580 ఫ్లైట్స్ ఇంతవరకు కువైట్లో ల్యాండ్ అయితే అయ్యాయట. అదేవిధంగా జర్నీ కూడా చేశాయట. అంటే ఎంత బీభత్సంగా ఫ్లైట్స్ ఫుల్గా ఉన్నాయో ఒకసారి అయితే ఆలోచించేయండి. అందుకనే 12వ తారీఖు కానీ 13వ తారీఖు కానీ మీరు వచ్చినట్లయితే కనుక ఫ్లైట్స్ యొక్క టికెట్స్ ధరలు కూడా తక్కువగా ఉంటాయి కాబట్టి మీరు కాస్త తక్కువ రేట్లు అయితే రావచ్చు. ఈ లోపల కనుక మీరు రావాలి అనుకుంటే కనుక ఫ్లైట్స్ టికెట్స్ రేట్స్ అధికంగా ఉంటాయి కాబట్టి మీ మీద డబ్బు భారం అన్నది ఎక్కువగా ఉంటుంది. ఇక ఇంట్లో పనిచేస్తున్నటువంటి వారు ఎవరైనా కానీ సాపర వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్త అయితే వహించండి బ్రదర్. మీరు రీసెంట్గా చూసినట్లయితే కనుక ఇండియా నుంచి ఎవరైనా కానీ మీ ఫ్రెండ్స్కి ఏవైనా కానీ సామాన్లు తీసుకుని వచ్చేటప్పుడు కాస్త జాగ్రత్త అయితే వహించండి. ఈ ఫోటోలో మీరు ఏదైతే వ్యక్తిని అయితే చూస్తున్నారో ఇతను కూడా యూపీకి చెందినటువంటి ఒక మిత్రుడే. రీసెంట్గా యూపీ నుంచి సౌదీకి అయితే బయలుదేరాడు. తన యొక్క ఫ్రెండ్కి అయితే ఫోన్ చేశాడు. మీ వాళ్ళకి నీకేవైనా కానీ వస్తువులు కావాలంటే చెప్పు, నేను తీసుకుని వస్తానని చెప్పంగానే అతను ఏం చేశాడంటే మరి ఏమి చెప్పాడో ఏమిటో తెలియదు కానీ తన చేతికి ఒక పార్సల్ అయితే ఇచ్చారు. ఇచ్చిన వెంటనే ఇతను దాన్ని చెక్ చేసుకోకుండా ఏమి కాదులే ఫ్రెండ్ యొక్క వస్తువులే కదా అని చెప్పేసి సౌదీలో అయితే కాల్ అయితే పెట్టాడు. కాలు పెట్టిన వెంటనే ఎయిర్పోర్ట్లో చెకింగ్ చేయగా అక్కడ మత్తు పదార్థాలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు అరెస్ట్ చేసి ఇప్పుడు అతనికి మరణశిక్ష అయితే విధించారు. కాబట్టి మీలో ఎవరైనా కానీ దయచేసి వచ్చేటప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో మీ ఫ్రెండ్స్ ఏ సామాన్లు ఇచ్చినా, అదేవిధంగా కువైట్ నుంచి కూడా ఇండియాకి వెళ్ళేటప్పుడు ఎటువంటి సామాన్లు ఇచ్చినా కూడా మీరు ఓపెన్ చేసి వాళ్ళ కళ్ళ ఎదుటే ఏమున్నాయో చెక్ చేసుకొని మరీ తీసుకువెళ్ళండి. అంతేకాకుండా లాస్ట్ టైం వీడియో కూడా నేను ఒకటి పెట్టాను బ్రదర్. అందులో వీడియో చూసినటువంటి కొంతమంది బ్రదర్స్ ఈ వీడియోని అనమాట, బంగ్లాదేశ్కు చెందినటువంటి అతనిది కామెంట్ అయితే చేస్తున్నారా, ఇది ఓల్డ్ వీడియోనే బ్రదర్ అంటే, ఇది ఓల్డ్ వీడియోనే బ్రదర్, నేను ఆల్రెడీ ఎగ్జాంపుల్ అనేటటువంటి పదాన్ని కూడా వాడాను, కొంతమందికి అర్థం కాలేదనుకుంటా ఉదాహరణకని చెప్పేసి. రీసెంట్గా కొంతమంది అమాయకులు ఫ్రెండ్స్ అయితే రెచ్చగొడుతూ ఉండడం మూలంగా ప్రమాదంలో పడుతూ ఉన్నారు కాబట్టి అటువంటి ప్రమాదంలో పడకూడదు అనేటువంటి ఉద్దేశంతో మాత్రమే నేను ఆ వీడియో అయితే అప్లోడ్ అయితే చేయడం అయితే జరిగింది. ఈ విషయాన్ని మీరు కూడా గుర్తిస్తారని చెప్పి ఆశిస్తూ, అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ have a nice day and bye bye.